నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. శరీరం తెల్లగా ఆకర్షణీయంగా అమెరికన్ లాగా అయిపోవాలని చాలామంది కోరుకుంటుందండి. చాలామంది నల్లగా ఉండేవాళ్ళు ఎప్పుడు తెల్లగా ఉండేవాళ్ళు చూసి అసూయ పడుతుంటారేమో, ఎందుకంటే వాళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉన్నారు, చాలా బాగున్నారు. అమ్మాయిలు కూడా అంతే, అబ్బాయిలు అంతే. మీరు ఏదైనా పేపర్ ప్రకటన, ముఖ్యంగాను ఈ వరుడు కావాలను అలాగే అమ్మాయి కావాలని చెప్పనేసి ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంటుంది చూడండి. దాంతో మా అబ్బాయి మంచి చామన ఛాయ కలిగి ఉన్నాడు, అతనికి మంచి యువతి కావాలి, అలాగే అమ్మాయి కూడా నాకు మంచి చామన ఛాయ కలిగిన అబ్బాయి కావాలని ఇలా అడ్వర్టైజ్మెంట్లే ఉంటాయి తప్ప, అదే కొంచెం నల్లగా ఉన్నాడంటే కట్నం తగ్గిపోతుంది. చూడండి ఎన్ని సమస్యలు ఉన్నాయో కదా. అంటే కేవలం రంగు అండి ఎంత ఇబ్బంది పెడుతుందో. ముఖ్యంగా కొన్ని వర్గాల వాళ్ళు ఎక్కువగా కొంచెం ఆకర్షణ తక్కువగా, అంటే నలుపు రంగు కలిగి ఉంటారు. కొంతమంది నల్లగా ఉన్నా కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. కొంతమంది సినిమా వాళ్ళు కూడా మీరు నల్లగా ఉండే వాళ్ళు చూసి ఉంటారు, తెల్లగా ఉండే వాళ్ళు చూసి ఉంటారు. పాపం ఎలా ఉన్నా సరే వాళ్ళనైతే ముందుగా బాగా మంచి పెయింట్ వేసి తెల్లగా చేసి మీకు చూపిస్తుంటారు. అక్కడ చూసి మనం చాలా భ్రమపడిపోతుంటాం. సరే ఇది బాగుంది, కానీ మీరు ఆరోగ్యకరంగా లేకపోవడంతో స్కిన్ ఆకర్షణీయంగా లేకుండా పోతుంటుంది అనే విషయం మీరు తెలుసుకోవాలని ఇదంతా చెప్పాను. మీరు ఆకర్షణీయంగా తయారవ్వాలంటే ఏం చేయాలి? ముందు మీ ఆహారాలను మార్చాలి. ఆ ఆహారాలు ఏవి? సహజ సిద్ధమైన ఆహారాలు. అవేంటంటే మంచి ఆకుకూరలు, మంచి కూరగాయలు, పళ్ళు ఇలాంటివి అధికంగా తీసుకోవడం, శరీరంలో సరిపడినంత బ్లడ్ ఉండేటట్టు చూసుకోవడం, రక్తహీనత లేకుండా చూసుకోవడం, ఇవి అవసరం. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు మాంసాహారం తిన్నా ఏం తిన్నా కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ప్రధానంగా రంగు అనేది వాళ్ళ యొక్క జీన్స్ ద్వారా వచ్చింది, అంతేగాని మనం ఏదో ఇప్పుడు ఈ రంగు ఏదో రాసుకుంటేనో పూసుకుంటేనో దేన్నైనా తీసుకుంటేనో వచ్చేది కాదు. కానీ కొంతమంది మాత్రం నల్లబడిపోవడానికి కారణం ఏంటంటే ఎక్కువగా కారము మసాలాలు తినడం. కారం ఎక్కువగా తినే వాళ్ళకి రంగు ఆకర్షణీయంగా ఉండదు. ముఖ్యంగా కొవ్వు పదార్థాలు బాగా తినే వాళ్ళకి శరీరం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ముఖ్యంగా కొవ్వు పదార్థాలు అంటే నెయ్యి బాగా తినేవాళ్ళు, మాంసాహారం బాగా తినేవాళ్ళు. ఈ నెయ్యి బాగా తినే వాళ్ళల్లో మీరు చూసుంటారు, చాలా ఆకర్షణీయంగా ఉంటారు.
ఈ కారం ఎక్కువగా మసాలాలు తింటుంటే, బయట పనుల్లో తిరుగుతుంటే శరీరం రంగు తగ్గిపోతుంటుంది. ముఖ్యంగా మీరు ఆరోగ్యకరంగా మీ బ్లడ్ సక్రమంగా ప్యూరిఫై అయ్యేటట్టు ఏమైనా కొన్ని పదార్థాలు వాడుకుంటూ ఉన్నట్లయితే ముందు మీరు ఎంత రంగు ఉండాలో, మీకు నేచురల్గా ఎలాంటి రంగును కలిగి ఉండాలో అలాంటి రంగును కలిగి ఉంటారు. ఇంకొంతమందికి పింపుల్స్ లాంటివి వచ్చేయడం, మచ్చలు పడడం, కొన్ని రకాల చర్మ రోగాలు రావడం, దానివల్ల శరీరం రంగు మారిపోవడం, దానికోసం ఏదైనా క్రీములు వాడడం, దానివల్ల చర్మం రంగు రంగు మారిపోవడం, ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, రోగాలు లేవు, రోగాలు రావు. మీ ఆహార ధర్మాలు, ఆరోగ్య ధర్మాలు సక్రమంగా ఉంటాయి. మీ జీవన విధానము, మీ యొక్క వండుకునే విధానము, తినే విధానం ఇవి సక్రమంగా ఉంటాయి. అంటే ఐదు పాయింట్లు ముఖ్యమండి. ముందు దీని మీద దాని మీదనే దృష్టి పెట్టాలి, అంతేగాని మందులు వాడుకోవడం మీద కాదు. సరే, ఇప్పుడైతే శరీరం ఆకర్షణీయంగా మంచి రక్తపుష్టి కలిగి ఆకర్షణీయంగా తయారవ్వాలంటే, స్కిన్ వైటింగ్ అవ్వాలంటే, అంటే ఆకర్షణ తగ్గిపోయిండే వాళ్ళకండి, నల్లగా ఉండే వాళ్ళు తెల్ల తెల్లగవడానికి కాదు, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అట్రాక్టివ్గా తయారవడానికి మీకు ఒక మంచి ఈరోజు ఒక జ్యూస్ లాంటి తయారు చేసి చూపిస్తాను. దీన్ని మీరు వాడుకొని మంచి ఆరోగ్యాన్ని పొందండి. దీంట్లో మనకు కావాల్సిన పదార్థాలు ఒక ఐదారు ఐటమ్స్ ఉంటాయి. చూడండి, దీంట్లో ప్రధానంగా క్యారెట్ చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉందో. ఇది ఇలా పెట్టుకుంటే మంచి, నా ముఖం దీనికంటే ఆకర్షణీయంగా ఉంది కదా, అలా మన క్యారెట్ మంచి ఆకర్షణని. అలాగే మనకు రక్త వృద్ధిని చేయడానికి చూడండి బీట్రూట్, అంటే అక్కడ ఇది జ్యూస్ చేయడానికి కోసానండి, అందుకని ఏమనుకోకండి ఇలా ముక్కలు చూపిస్తున్నారు ఏంటని, ఈ జ్యూస్ చేయడానికి చేశాను. వీటితో ఇప్పుడు మనం జ్యూస్ తయారు చేద్దాం. అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఇక్కడ జ్యూస్ తయారు చేసుకుంటాం. దీనికి అదనంగా ఒక అల్లపు ముక్క, ఒక వెల్లుల్లి ఒక వెల్లుల్లి వేసుకుంటే చాలు మంచి టేస్ట్ రావడానికి. దీన్ని ఇప్పుడు మనం ఎలా జ్యూస్ చేసుకోవాలో చూడండి. జ్యూసర్, మీరు మంచి జ్యూసర్ కనుక పెట్టుకున్నట్లయితే మంచి జ్యూస్ తయారు చేసుకోవచ్చు. చూడండి, దీనిలోకి వేయగానే మనకు ఒక్క నిమిషంలో జ్యూస్ తయారైపోతుంది. ఎవరైనా సరే ఇది జ్యూసులు తయారు చేసుకోవడం మాకు కష్టం అనుకుంటారు. ఒకటి పెట్టుకోవాలి, రెడీ పెట్టుకోవాలి. ఇవి ఎలాగో మనం వండుకోవడానికి ఎలా తయారు చేసుకుంటాం అలాగే తయారు చేసుకోవచ్చు. ఈ క్యారెట్ని పీల్ కూడా తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి శుభ్రంగా కడుక్కుంటే చాలు. ఒక్కటి ఈ బీట్రూట్ని మాత్రం తీయాల్సి వస్తుంది. ఆ పైన పొట్టు తీసేసి ఇది వాడుకోవాలి. కొత్తిమీరని శుభ్రంగా కడుక్కోండి. అల్లం వెల్లుల్లి దాన్ని అలాగే ముక్కలుగా మట్టి లేకుండా చేసుకుని వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మీకు దీన్ని వేస్తున్నాను.
చూశారు కదా జ్యూస్ ఎంత బాగుందో. ఇలాంటి జ్యూస్ తయారు చేసుకోండి. దీనిలో కొంచెం మిరియాలు జీలకర్ర చూర్ణం కలుపుకోవాలి, అంతే. అంతకుమించి చేయాల్సిన పనేం లేదు. కేవలం మిరియాలు జీలకర్ర చూర్ణం కొద్దిగా కలుపుతున్నా చూడండి. అలాగే కొంచెం సైంధవ లవణం టేస్ట్ కోసం కలుపుకోండి, అంతే. చూడండి ఇలా చూడండి రక్తం ఎలా ఉందో అంత బాగుంది కదా. మీరు మూత్రానికి వెళ్ళినా మోషన్కి వెళ్ళినా కూడా ఇదే రంగు బయటకు వస్తుందండి, ఎందుకంటే జ్యూస్ తాగుతారు కదా. ఇది ఉదయం పరగడుపున తాగాలి. పొద్దున్న లేవగానే మనం బ్రేక్ఫాస్ట్ లాగా, అంటే లేవగానే అంటే పరగడుపున అంటే అంత టైంలో ఎవరు చేసి పెడతారండి మాకు అని అంటారు, అది మీరే తయారు చేసుకోవాలి. ఇంకోటి అంటే ఇలాంటి జ్యూస్లు అన్నీ కూడా ఫ్రెష్గా తయారు చేసుకోండి, అప్పటికప్పుడు వెంటనే తాగాలి. దీన్ని స్టోర్ చేయకూడదు. ముందు అది ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ సాయంత్రం తాగుదాం అనుకుంటే మరో రకమైన సమస్య వస్తుంది. కాబట్టి ఇలాంటి దాన్ని మీరు చేసుకోవచ్చు. దీనిలోకి టమోటా కూడా వేసుకోవచ్చు అండి. ఒక టమోటా కూడా వేసేస్తే జ్యూస్ అదే వచ్చేస్తుంది. మరి దానిలో తయారు చేసుకొని మీరు కలుపుకొని తీసుకోవచ్చు. చూడండి మీకు ద్రవ్యాలు ఏంటి: బీట్రూటు, క్యారెట్, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, ఓ టమోటా. ఇది దీనికి కొంచెం సైంధవలవణం వేసుకోవాలి. రెండవది మిరియాలు జీలకర్ర చూర్ణం, ఇది కలుపుకోవాలి కొంచెం టేస్ట్ కోసం. ఇలా కలుపుకొని ఈ జ్యూస్ని తీసుకొని మీరు తాగాలి. ఈ జ్యూస్ తాగితే చాలు. మీరు రోజు ఒక నెల రోజులు తాగండి, మీ శరీరం ఎలా మారిపోతుందో చూడండి. ఇంకొక అవకాశం ఉంది, దీనిలో కొద్దిగా నెయ్యి కూడా కలుపుకొని తాగొచ్చు, అలా కూడా చేయొచ్చు. ఈ నేచురల్గా సహజసిద్ధంగా వచ్చిన మూలికలతో చాలా అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుందండి. ఇలాంటి వాటిని మీరు తయారు చేసుకుని ఉపయోగించుకొని మంచి ఆరోగ్యం పొందండి. ఇంకోటి ఏంటి, దీన్ని కొద్దిగా ఎలా ఉంటుందో తాగి చూస్తాను, టేస్ట్ కూడా చూడాలి కదా. ఎందుకంటే మరి మీరు తాగారని అడుగుతారు నన్ను, ఇది ఒక పెద్ద ప్రశ్న అడుగుతారు, మీరు తాగారండి అని. ఇది టేస్ట్ ఎలా ఉందో, ఎందుకంటే కొంచెం మీకు తయారు చేసి చూపెట్టడానికి చేశాను, ఇది ఎలా ఉందో నేను చూస్తాను. సూపర్గా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. నోరు కూడా నల్ల ఎర్రగా అయిపోతుంది కదా చూడండి. చాలా జ్యూసులు తాగుతుంటాం, ఇలాంటివి చాలా బాగుంటాయి. మనం ఉదయం పూట తయారు చేసుకొని తాగితే శరీరం కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుందండి. ఇది ఈరోజు మీ శరీరం ఆకర్షణీయంగా తయారవడానికి కావలసిన ఒక అమోఘమైన జ్యూస్. నమస్కారం.